ఈ టాపిక్ మీద చాలా డౌట్స్ అడుగుతూ ఉంటారు పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కూడా. అమ్మమ్మలకి, నానమ్మలకి, అమ్మలకి, వాళ్ళ అమ్మలకి, అత్తలకి ఇదే టాపిక్ మీద డిస్కషన్ జరుగుతూ ఉంటాయి. చాలా అభిప్రాయ భేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఈ టాపిక్ గురించి డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి పీడియాట్రిషన్కి కూడా ఇది ఒక కామన్ క్వశ్చన్ ఫ్రమ్ పేరెంట్స్. ఏంటని ఆలోచిస్తున్నారా? Weaning are complementary feeding అంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నట్టు మొదటి ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి అని మాట్లాడుకున్నాం. మరి ఆరు నెలల తర్వాత ఏం చేయాలి? తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారాన్ని, అదే ఘనాహారాన్ని మొదలు పెట్టాలని కూడా మాట్లాడుకున్నాం. మరి ఈ కాంప్లిమెంటరీ ఫీడింగ్ లేదా weaning స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఏం ఫుడ్స్ ఇవ్వాలి అనే వాటి గురించి కాస్త డీటెయిల్గా రెండు మూడు వీడియోల్లో మనం మాట్లాడుకుందాం. weaning అంటే ఏంటంటే ఒక దానిని ఆపేసి మరో దానికి అలవాటు చేయడం. అంటే ఒక దానిని ఆపేసి అనే అర్థం కన్నా దాని అవసరత కూడా ఉంది అని తెలుసుకోవడం మంచిది. కాబట్టి కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనే పదాన్ని ఇక్కడ వాడటం మంచిది. కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే ఏంటంటే ఒక దానితో పాటు మరొక దాన్ని ఇస్తున్నాం. అందుకని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారాన్ని ఇవ్వాలి, కానీ తల్లిపాలను ఆపేయడం మన ఉద్దేశం కాదు. తల్లిపాల అవసరత ఇంకా లేదు అని కూడా కాదు. తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారాన్ని ఇవ్వాలి. ఈ starting of weaning foods or complementary ఫుడ్స్ని second step of self existence అంటాం అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటంటే గర్భంలో ఉన్నంత వరకు బిడ్డ సొంతంగా ఏ న్యూట్రియంట్స్ని డైజెస్ట్ చేసుకోరు. తల్లికి బిడ్డకి ఉన్న కనెక్షన్ ఉంటుంది కదా, అంబిలికల్ కార్డ్ ద్వారానే బిడ్డకు అన్ని న్యూట్రియంట్స్ కూడా వెళ్తూ ఉంటాయి. ఎప్పుడైతే బిడ్డ ఈ లోకంలోకి వస్తుందో అప్పుడు ఆ అంబిలికల్ కార్డ్ని మనం కట్ చేసేస్తాం కదా, దాన్ని first step of self existence అంటారు. సో ఇప్పుడు బిడ్డకి మనము అంతవరకు పాలు తీసుకున్న బిడ్డకి ఇతర ఆహారాన్ని ఇచ్చి ఆ ఆహారాన్ని కూడా అలవాటు చేసుకోవడం నేర్పిస్తున్నాం కాబట్టి దీనిని second step of self existence అంటారనమాట. మరి ఏ వయసులో మొదలు పెట్టాలి అంటే ఆరు నెలల తర్వాతే మొదలు పెట్టాలి అనేది గైడ్ లైన్. ఆరు నెలల తర్వాతే మొదలు పెట్టాలి. బట్ నాలుగు నెలల వయసు నుంచి కూడా బిడ్డ ఈ యొక్క ప్రక్రియ కోసం సిద్ధపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, చేతిని నోట్లో పెట్టుకోవడం, చేతికి దొరికిన ప్రతిదాన్ని నోట్లో పెట్టుకుని దానిని ఎక్స్ప్లోర్ చేయడానికి, దానిని కొరకడానికి, నమలడానికి బేబీ ట్రై చేస్తూ ఉండడం, నోట్లో ఉన్న గమ్స్ గట్టిపడడం, ఆరు నెలల తర్వాత పళ్ళు రావడం మొదలు పెట్టడం, టంగ్ మూమెంట్స్ కూడా ఫుడ్కి అనుగుణంగా ఉండడానికి అప్పుడు డెవలప్ అవుతూ ఉంటాయి. దానితో పాటు ఇంటర్నల్గా అవసరమైన అమైలేజ్ లైక్ ఎంజైమ్స్ మెచ్యూర్ అవుతూ ఉంటాయి. గట్ అంటే స్టమక్ అండ్ ఇంటెస్టైన్ అవి కూడా మెచ్యూర్ అవుతూ ఉంటాయి. కాబట్టి సిక్స్ మంత్స్ అనేది ideal time for starting complementary feeds. Six months కంటే ముందు స్టార్ట్ చేసినా తర్వాత స్టార్ట్ చేసినా కూడా బిడ్డ మాల్ న్యూట్రిషన్ అంటే న్యూట్రిషన్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది.
బట్ కొన్ని సందర్భాల్లో అర్లీగా స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటాము, అవి ఎక్సెప్షనల్ కేసెస్, వాటి గురించి మరొకసారి మాట్లాడుకుందాం. ఆరు నెలలప్పుడు మొదలు పెట్టాలనుకుందాం. మరి ఏది మొదలు పెట్టాలి? ఇది పెడితే మంచిది, అది పెడితే మంచిది, మేము అలా పెట్టాం, మీరు ఇలా పెట్టాలి అంటూ చాలా డిస్కషన్స్ ఇంట్లో వస్తూ ఉంటాయి. మొదలు పెడుతున్నప్పుడు కొన్ని మనం గమనించుకోవాలి. మనకి సులభంగా అవైలబుల్గా ఉన్నది, ఎకానమికల్గా ఉన్నది, ప్రతిరోజు మన ఇంట్లో దొరికేది, అందరూ తినగలిగింది లాంటిది మొదలు పెడితే చాలా మంచిది. దానికోసం సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం కానీ, సపరేట్గా కుక్ చేయాల్సిన అవసరం కానీ, అదొక స్పెషల్ ఐటమ్ అయి ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంట్లో కుక్ చేసుకోగలిగిన నార్మల్ ఫుడ్తోనే మొదలు పెట్టాలి. అందులోనూ మోనో సీరియల్ ఫాలో అవ్వడం మంచిది. అంటే మనం సౌత్ ఇండియన్స్ మనము మోర్ రైస్ తీసుకుంటాం కాబట్టి మనమైతే రైస్తో స్టార్ట్ చేసుకోవడం మంచిది. రైస్ ఎందుకంటే easily available, economical and easily digestible కూడా ఉంటుంది. దీంతో పాటు అలర్జీస్ అనేవి కూడా రైస్తో తక్కువ ఉంటుంది, ఎందుకంటే గ్లూటెన్ ఉండదు కాబట్టి. So rice or any other mono సీరియల్తో మొదలు పెట్టడం చాలా మంచిది. తర్వాత స్లోగా వెళ్తున్న కొద్దీ మరొక సీరియల్ యాడ్ చేసుకోవచ్చు, పల్సెస్ యాడ్ చేసుకోవచ్చు, అదర్ ప్రోటీన్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రూట్స్తో కూడా మొదలు పెట్టుకోవచ్చు, or vegetables like potato, sweet పొటాటోతో కూడా మొదలు పెట్టుకోవచ్చు. మరి ఏ కన్సిస్టెన్సీలో వాడాలి అంటే మనం ఏదైనా స్పూన్లో తీసుకుని ఇలా వంచినప్పుడు అది పడిపోతున్నట్టుగా ఉండాలి, కానీ పడిపోకూడదు, అంటే జారిపోకూడదు అనమాట. జారిపోతున్నట్టుగా ఉండాలి బట్ జారిపోకూడదు. అంటే it has to be like just about to fall but పడిపోకూడదు. అలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలి, నీరుగా ఉండాల్సిన అవసరం లేదు. అలా చేస్తే కూడా న్యూట్రిషనల్ ఇష్యూస్ వస్తాయి. మరీ గట్టిగా ఉన్న బిడ్డకి డైజెషన్ చేసుకోవడానికి ఇబ్బంది రావచ్చు. ఇంకొకటి పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలా నొక్కితే మెత్తగా అయిపోవాలన్నమాట. మెదపడానికి సులభంగా ఉన్న వస్తువుల్ని మనం ఇవ్వాలి. సో ఇలా మెదిపినప్పుడు మెత్తగా అవుతుంది కదా, దాన్ని బేబీకి మనం ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలా స్టీమ్ చేసి కానీ, వెజిటబుల్స్ అయితే బాయిల్ చేసి కానీ అలా మెదిపి కూడా బేబీకి ఇవ్వచ్చు. ప్రతిదాన్ని మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మనం స్లోగా ఒక్కొక్క ఐటెంని మొదలుపెట్టి దానికి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొదట స్టార్ట్ చేసినప్పుడైతే డే టైం స్టార్ట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఆ ఫుడ్ ఒకవేళ వాళ్ళకి పడకుండా అలర్జీస్ లాంటివి వచ్చినప్పుడు వాటిని అబ్జర్వ్ చేయడానికి మనకి వీలుగా ఉంటుంది డే టైం అయితే. At a time single food ఐటెంతో start చేయండి, ఎందుకంటే అలర్జీస్ ప్రోన్ ఉన్న వాళ్ళకి మల్టిపుల్ మనం ఇచ్చినప్పుడు అలర్జీ దేనివల్ల తెలుసుకోవడం కూడా కాస్త కష్టంగానే ఉంటుంది. But once in two days ఒక కొత్త ఐటెంని అయితే ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు, టూ టు త్రీ డేస్. దాని తర్వాత ఒక్కొక్క దాన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ప్లెయిన్ రైస్తో స్టార్ట్ చేశారనుకోండి, ఆ తర్వాత రైస్లో వెజిటబుల్స్ యాడ్ చేయటం, గీ యాడ్ చేయటం, అలా స్లోగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇంట్లో ఏం వండుకుంటామో వాటన్నిటిని జస్ట్ అట్లా మెదిపేసి పెట్టేసేయచ్చు, సపరేట్గా కూడా కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. మరి దీన్ని స్టార్ట్ చేయడానికి కొన్ని టైప్స్ ఉన్నాయి, కొన్ని విధానాలు కొందరు ఫాలో అవుతూ ఉంటారు. వాటి గురించి మరొక వీడియోలో చూద్దాము. Hope this video helped you, cleared some doubts about complementary feeding. Please like, share and subscribe. Thank you.